చంద్రకళ వంటగదిలోకి వచ్చి దేవుడికి కావలసిన ప్రసాదాలన్నీ చాలా సంతోషంగా చేస్తూ ఉంటుంది. ఇంతలో అర్జున్ చంద్రకళ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి అర్జున్ గారు ఇలా వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అర్జున్ అయితే పండగ కదా, మిమ్మల్ని ఒక్కసారి మీ ఇంట్లో ఉన్న వాళ్ళని కలిసి వెళ్దామని ఇలా వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ అర్జున్ ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవటం చూసి, ఏంటి ఇంత ఇంత బాగున్నారు, ఏంటి ఇలా వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అర్జున్ అయితే పండగ వైబ్స్ కదా అందుకే ఇలా వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి విరాట్ వచ్చి హాయ్ అర్జున్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. చంద్రకళ వాళ్ళ అత్తయ్య అయితే అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అర్జున్ని పరిచయం చేయడం కోసం అని చెప్పి అర్జున్ అత్తయ్య అర్జున్ గారు నా బిజినెస్ పార్ట్నర్ అని చెప్పేసి అయితే పరిచయం చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అర్జున్ కూడా ఆవిడ మా అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అర్జున్ అయితే ఆవిడ్ని చూసి చూడగానే నాకు చేతులు పెట్టి దండం పెట్టాలన్నంత ఆనందంగా కలుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం ఇంట్లో చేయవలసిన పనులు చాలా ఉన్నాయి అని చెప్పేసి అయితే అనుకుంటూ మళ్ళీ వంటగదిలోకి వెళ్ళి తనైతే పని చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో తనకి చాలా బాగా చెమటలు పట్టడంతో సరే ఏదో ఏదో ఒకలాగా వేరంగా పూర్తి చేసేసి పూజ పూర్తి చేయాలి కదా అని చెప్పేసి అయితే చాలా కష్టపడుతూ ఉంటుంది. ఇంతలో విరాట్ అటువైపుగా వచ్చి చంద్ర చంద్ర పడే కష్టాన్ని చూసి, ఏంటి చంద్రకళ కనీసం ఫ్యాన్ కూడా పెట్టుకోకుండా ఇంత కష్టపడుతుందా అని చెప్పేసి అయితే అనుకుంటూ తన కోసమని ఫ్యాన్ ఆన్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళకి ఒక్కసారిగా గాలి రావటం చూసి ఒక అటువైపుగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ని చూసి, ఏంటి బావ నాయన కష్టపడుతున్నానని చెప్పి నా కోసం ఫ్యాన్ కూడా పెట్టాడా, చాలా thanks బాబా బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం చంద్రకళ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. చంద్రకళ మాత్రం నీ భార్య ఇంత కష్టపడుతుందని చెప్పి నువ్వు ఏ మాత్రమైనా చేసినా నాకు చాలా సంతోషంగా ఉంది బావా అని చెప్పేసి అయితే అనుకుంటూ విరాట్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది.